స్థానిక ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధనే, పాత విధానమే అమలు చేయాలని సర్కార్ నిర్ణయం. గ్రామ పంచాయతీ, మండల, జిల్లా పరిషత్ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేవారు ఇద్దరి కంటే ఎక్కువ సంతానం కలిగి ఉండాలన్న అంటే ఉండరాదన్న నిబంధనను వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నిబంధన ఎత్తివేయాలని పంచాయతీరాజ్ శాఖ ప్రతిపాదించిన కేబినెట్ తిరస్కరించడంతో పాత విధానమే కొనసాగించనున్నారు. స్థానిక ఎన్నికల్లో ప్రస్తుతం వరుసగా రెండుసార్లు ఒకే రిజర్వేషన్ విధానం అమల్లో ఉండగా దాన్ని ఒక టర్మకే పరిమితం చేస్తూ రూపొందించిన telangana పంచాయతీరాజ్ చట్టం రెండు వేల ఇరవై నాలుగు బిల్లుకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది. telangana పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదికి రెండు ఇరవై ఐదు సవరణలు చేసి సాధి అంటే ప్రతిపాదిస్తూ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ప్రవేశపెట్టిన బిల్లు అసెంబ్లీ అయితే ఆమోదించిందనమాట. రెండు వేల ఇరవై రెండు మండలాల్లో ఎంపీటీసీల సంఖ్య అయితే పెంచుతున్నారు. రాష్ట్రంలో ఇరవై రెండు మండలాల్లో ఎంపీసీటీల ఎంపీటీసీల సంఖ్య ఒక్కో దాంట్లో నుంచి ఐదు కంటే తక్కువగా ఉన్నట్లు గుర్తించారన్నమాట. దీనివల్ల అవిశ్వాస తీర్మానాలు, ఇతర సందర్భాల్లో ఇబ్బందులు అయితే తలెత్తుతుండడంతో వీటిలో ఎంపీటీసీల సంఖ్య కనీసం ఐదుకు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్ సమీపంలోని ఓఆర్ఆర్ పరిధిలో ఉన్న యాభై ఒక్క గ్రామాలను బిల్లు పట్టణ లక్ష్యాలంటే లక్షణాలు కలిగి ఉన్నాయి. వీటిని సమీప మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం అయితే చేస్తున్నారన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో పట్టణాలు ఉన్న ఎనభై శాతం పంచాయతీలు కూడా మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు మార్చేందుకు చర్యలు చేపట్టారు. సో ఏదేమన్నా వచ్చే ఎన్నికల్లో కూడా ఈ విధంగానే పాత విధానం అయితే అమలు చేస్తున్నారన్నమాట. ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.